నమస్కారం. ఎందరో మహానుభావులు, అందరికీ నమస్కారం. ఈ జనహితం పేరుతో నా యొక్క యూట్యూబ్లో వివిధ పర్సనాలిటీస్ గురించి, అంటే రాజకీయ నాయకులు కానీ, అలాగే సైంటిస్టులు కానీ, డాక్టర్లను కానీ, ముఖ్యమైన ప్రదేశాలు కానీ, ఆధ్యాత్మిక విషయాల గురించి కానీ, పర్సనాలిటీ డెవలప్మెంట్ విషయంలో కానీ అనేక విషయాలను స్పృశిస్తూ అందరి ఆదరణని కూడా పొందుతున్నటువంటి నా యొక్క అభిమానులందరికీ కూడా కృతజ్ఞతలతో పాటు ఈ పరంపర కొనసాగుతూ దాదాపు 230 వీడియోలు ఇంతవరకు పూర్తి చేసుకోవడానికి మీ అందరి యొక్క సహకారంతోనూ కూడా నేను ఇంకా వినూత్నమైనటువంటి విషయాలు ఇంకా మనకు దగ్గరగా ఉండి మనం ఉన్న ప్రాంతంలోనే కాకుండా వేరే ప్రాంతంలో ఉన్న ఎక్కడ ఉన్నా సరే ఏ రంగంలో వాళ్ళు రాణించినా వారిని మీకు పరిచయం చేయటం ఒక నా యొక్క వీడియోలో ఒక ప్రత్యేకత. ఆ కోవకు చెందిన వాళ్ళే తూర్పుగోదావరి జిల్లా అనగానే ఏంటంటే ఫస్ట్ మనకి ఏంటంటే రాజమండ్రి గుర్తొస్తుంది అందరికీ కూడా. అలాగే ప్రత్యేకమైన ప్రదేశాలు మనం చూసుకోన్నట్లయితే పాండవుల మెట్ట ఎవరైనా చెప్పగలరా ఎక్కడుందో? పెద్దాపురంలో ఉంది. పెద్దాపురంలో పుట్టి పెద్దాపురం నుంచి బాగా మంచి డ్రామాస్ నాటకాల్లో వేసి అలాగే సినిమా రంగంలో మంచి పేరు సంపాదించుకునేటువంటి ఒక నటీమణి గురించి ఈరోజు మనం చెప్పుకుందాం. ఎవరు ఊహించండి. తల్లి పాత్ర కానివ్వండి, అలాగే వదినిగా కానివ్వండి, భార్యగా కానివ్వండి, లేకపోతే భక్తురాలిగా కానివ్వండి, నటన అమోఘం. కానీ ఆవిడ నాటకాలు వేసినప్పుడు మొట్టమొదటిసారిగా లోహితాస్యుడు అనగానే అంటే సత్యహరిశ్చంద్రుడు నాటకంలో ద్వారా ఆవిడ నాటక రంగానికి ఫస్ట్ మొట్టమొదటి నాటక రంగంలో పేరు సంపాదించి అలాగే సినీ నిర్మాతగా, సినీ నటిగా పేరు పొందినటువంటి ఒక మహాభక్తురాలు గురించి మనం చెప్పుకుందాం ఈరోజు. ఒకసారి పెద్దాపురం సిలో పుట్టిన ఆవిడ పేరు నటి అంజలీదేవి గారు. అంజలీదేవి గారి యొక్క జన్మదినం, అంటే జయంతి అనుకోండి. అంటే వారు కూడా కాలం చేశారు కాబట్టి 86 సంవత్సరాల్లో, 86 సంవత్సరాల వయసులో కాలం చేశారు. కానీ ఏంటి, ఈరోజు ఆగస్టు 24వ తారీఖు 1927వ సంవత్సరంలో వారు జన్మించారు. ఎక్కడ? పెద్దాపురంలో. ఇంకా అవన్నీ బాల్యం అవన్నీ చదువుకున్న తర్వాత ఆవిడకి నాటకాల మీద ఇంట్రెస్ట్ కాబట్టి ఫస్ట్ మొట్టమొదటి ఏంటి అంటే డ్రామాల్లో వేయడం మూలాన ఏంటంటే కష్టజీవి అనే ఒక చిన్న సినిమాలో పుల్లయ్య గారు వారిని తీసుకోవటం అనేది జరిగిందన్నమాట. తర్వాత ఏంటంటే పుల్లయ్య గారే అసలు ఆవిడ పేరు అంజనమ్మ, అంజలీదేవి గారి యొక్క పేరు అంజనమ్మ. కానీ ఏంటంటే అంజలీదేవిగా పేరు మార్చారు పుల్లయ్య గారు. తర్వాత ఏంటంటే కష్టజీవి, లవకుశ, లవకుశ మీకు తెలుసు. తర్వాత ఏంటంటే 1940 సంవత్సరంలో గొల్లభామ సినిమా వచ్చింది. వీరే ఎల్వి ప్రసాద్ గారి దర్శకత్వంలో గొల్లభామ. అంటే మొదటి సినిమా ఎల్వి ప్రసాద్ గారి కష్టజీవి అయితే, రెండో సినిమా ఏంటంటే 1947లో గొల్లభామ. అలాగే ఏంటంటే తర్వాత ఏంటంటే 1963కి వచ్చేటప్పటికి ఏంటంటే మనకు అందరికీ తెలిసినది, మనకు గుర్తుండేది కూడా ఏంటంటే మనకు లవకుశ. లవకుశలో మరి సీతాదేవి అనగానే అలాగే ఆవిడ ఉండేదేమో సీతాదేవి అనే లాగా. అంటే నటన అనేది చాలా చాలా కష్టం. మనం ఎందుకు అటువంటి మహానటుల గురించి మనం చెప్పుకోవాలి అనేటట్లయితే, ఒక నటనతో వాళ్ళు ఎంతోమందికి ప్రేక్షకులకి మనసులో చిరస్థాయి చిరస్థానాన్ని పొందగలుగుతారు అన్నమాట. అది ఒక భార్యగా కానివ్వండి, భక్తురాలుగా చూడనట్లయితే మరి నిజంగా ఆవిడ భక్త తుకారం సినిమా, అలాగే లేదా ఏంటంటే సతీ సక్కుబాయి, మరి అది కూడా సినిమాలు. ఇవన్నీ కూడా ఏంటంటే ఎలా ఉంటుంది అంటే ఆవిడ నటన అనగానే ఏంటంటే మన తల్లి పాత్రకి పెట్టింది వదిన పేరు, వదిన పాత్రకి పెట్టింది పేరు ఎవరయ్యా అంటే అంజలీదేవి గారే. అంచేతే ఆవిడ నిర్మాతగా దాదాపు 27 సినిమాలు తీశారు ఆవిడ. 27 సినిమాలు, 1 2 కాదు. అలాగే అంటే అంజలి పిక్చర్స్ అని ఉండేది, అంజలి పిక్చర్స్. తర్వాత ఏంటంటే ఆవిడ సత్సాయి దివ్య కథ అనేది పుట్టపర్తి సాయిబాబా వారి యొక్క భక్తురాలు కాబట్టి ఆవిడ అది కూడా టెలి సీరియల్ తీయడం జరిగింది. మరి ఆవిడకి ఏంటంటే ఆదినారాయణ గారు ఒక సినీ మ్యూజిక్ డైరెక్టర్తో వివాహం అయింది. ఆమెకు ఇద్దరు అబ్బాయిలు ఉండేవారు. అందులో ఒక మనమరాలు శైలారావు అని ఆవిడ కూడా నటి ఇప్పుడు ప్రస్తుతం. అంటే ఆవిడకి ఏంటంటే ఫిలింఫేర్ అవార్డులు వచ్చాయి. తర్వాత ఏంటంటే నాగార్జున యూనివర్సిటీ వాళ్ళు గౌరవ డాక్టరేట్ ప్రదానం చేశారు. అలాగే ఏంటంటే రఘుపతి వెంకయ్య అవార్డు పొందారు ఆవిడ 1994వ సంవత్సరంలో.
అలాగే ఏంటంటే అక్కినేని నాగేశ్వరరావు గారి నేషనల్ అవార్డు కూడా 2008వ సంవత్సరంలో పొందడం అనేది జరిగింది. తర్వాత సరోజినీదేవి అవార్డు అనేది కూడా పొందడం జరిగింది ఆవిడ. తర్వాత ఏంటంటే మరి నిజంగా వారి నటనతో కళ్ళ నీళ్లు పెట్టించినటువంటి ఘనత ఆవిడకి మాట. ఇంకేంటే భక్తురాలుగా సతీ సక్కుబాయి సినిమాలో ఎన్నో బాధలు పెట్టింది అత్తగారు. అలాగే అలాగే ఏంటంటే తను సినిమాల్లో భక్త తుకారంలో ఎంత భక్తి పారవశ్యంగా ఆవిడ యాక్ట్ చేస్తుందంటే మరి నిజంగా నా నటన అమోఘం అన్నమాట. అందుకోసమే మన ప్రాంతం నుంచి ఎలివేట్ అయినటువంటి అంజలీదేవి గారు పెద్దాపురం, ఈ పెద్దాపురానికి చెందినటువంటి మన నటి మాట. అంచేత ఆవిడ గురించి మనం ఈరోజు మనం చెప్పుకోవడం జరుగుతుందన్నమాట. అంటే ఏంటి, మాస్టర్కి మనం ఏంటి ఈ ఒక సినీ యాక్ట్రెస్ గురించి కూడా చెప్తున్నారు అని అనుకోవద్దు. ఇంకేంటే చలనచిత్ర రంగం అనేది మొత్తం సమాజాన్ని ప్రభావితం చేసే ఒక వెపన్ అది. మంచిది మాట. సినిమాల ప్రభావం అనేది జీవితం మీద చాలా ఎక్కువ ఉంటుందన్నమాట. అంటే మంచిగా మారడానికి సుమా, చెడ్డగా మారడానికి పెద్ద సినిమాలు అక్కర్లేదు, ఏ రకంగా అయినా సరే మారిపోవచ్చు. మంచిగా మారడానికి, మానసత్వం రాయడానికి, మానవత్వం రావడానికి, భక్తితత్వం రావడానికి, అలాగే ప్రవచనాలు కానివ్వండి, లేకపోతే ఏంటి సినిమాలు కానివ్వండి, లేకపోతే ఏంటి టెలి సీరియల్స్ ద్వారా కానివ్వండి, అంటే ఎవరితో ఎలా ఉండాలి, ఎలా పెరుక్కోవాలి, మన యొక్క పర్సనాలిటీ డెవలప్మెంట్ని ఏ విధంగా ఉంచుకోవాలి, ఎలా పెంచుకోవాలి, ఎలా చదువుకోవాలి, వాళ్ళు అందులో హీరో ఎంత ఛాలెంజ్గా చేశాడు, అలాగే మనం ఎందుకు ఛాలెంజ్గా మనం లైఫ్ని తీసుకోకూడదు అని ఇవన్నీ కూడా మన యొక్క ఆదర్శంగా మనం తీసుకోవాలి. మరి సినీ రంగాన్ని కూడా మనకు ఎంతోమంది జీవితాలు ప్రభావితం చేసినటువంటి రంగం ఏదయ్యా అంటే చలనచిత్ర రంగం. అంచేత చలనచిత్ర రంగంలో ఉన్నటువంటి నటులు అటు రాజకీయాల్లో కూడా ప్రభావితం చేసినటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. మరి ఎన్టీ రామారావు గారు కానివ్వండి, పవన్ కళ్యాణ్ గారు కానివ్వండి, అలాగే చిరంజీవి గారు కానివ్వండి, మరి నా రాజకీయాల్లో రాణించారు వాళ్ళు కూడా. అందుకోసం ఏంటంటే అంటే జముని గారు, అలాగే జగ్గయ్య గారు, కోట శ్రీనివాసరావు గారు, వీళ్ళంతా కూడా సినీ రంగం నుంచి ప్రభావితం రాజకీయ రంగంలోకి వచ్చిన వాళ్ళే. అంటే మన యొక్క యూట్యూబ్లో ఎవరైతే ప్రాధాన్యత మంచి సమాజాన్ని ప్రభావితం చేశారో వారి యొక్క ఎంచుకున్న రంగంలో వారిని కూడా మనం కవర్ చేస్తాం. అంటే వారి గురించి మనం పబ్లిక్ అంటే ఓహో మనం మన పెద్దాపురం నుంచి వెళ్ళారా నటి అంజలీదేవి గారు అనే విషయం 10 మందికి మరొక్కసారి చెప్పడం అనేది నా లక్ష్యం, అంతకంటే ఏం లేదు. అంటే ఏంటి, అందరూ వెళ్తారు, ప్రతి ప్రాంతం నుంచి వెళ్తారు, ప్రతి ఆ ఏరియా నుంచి వెళ్తారు. మరి ఎస్వి కృష్ణారెడ్డి గారు మా ఏరియా నుంచే, అదే కేఎస్ రెడ్డి గారు మా ఊరు కుతుకులూరు నుంచే ఆయన మన నటుడు అయ్యాడు, నిర్మాత అయ్యారు, దర్శకుడు అయ్యారు. అలాగే నారాయణరావు గారు, చే నారాయణమూర్తి గారు, ఆయన కూడా పెద్దాపురం దగ్గర ఏంటంటే ఆయన విలేజ్ నుంచే మనం పెద్దాపురంలో చదువుకున్నారు ఆయన. అక్కడ ఏ నుంచి వచ్చాడంటే మన యొక్క మరి నటుడైన. అలాగే ఏంటంటే మన ఏరియా నుంచి ఏంటంటే నాయకులను కానివ్వండి, లేకపోతే సైంటిస్టులను కానివ్వండి, లేకపోతే ఏంటంటే సినీ నటులను కానివ్వండి, డాక్టర్స్ని కానివ్వండి, మనం గుర్తుపెట్టుకుని వారి సేవలు, వారు ఏ విధంగా వారి యొక్క రంగంలో పైకొచ్చారనేది ఒక మార్గదర్శకంగా మనం తీసుకోవడానికి, యువత తీసుకోవడానికి వీలుగా ఉంటుందనే ఉద్దేశంతో మనం ఇటువంటి ప్రయత్నం చేస్తాం. మరి ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే మీరు కూడా చూడండి. మీకు ఇలాంటి అంశాలు నచ్చినట్లయితే కామెంట్ పెట్టండి. తర్వాత ఏంటంటే మీకు నచ్చిన వాళ్ళకి షేర్ చేయండి. తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. ఇంకేంటే నా సబ్స్క్రైబ్ దాదాపు 193 దాటింది. అంటే చెయ్యాలంటే కాదు, మీకు చెయ్యాలనిపిస్తే చేయండి సబ్స్క్రైబ్, లేకపోతే ఏం లేదు. ఏ డబ్బులు పెట్టి మనం కొనుక్కునేది ఏం కాదు కదా. మీరు సబ్స్క్రైబ్ చేసినట్టయితే నేను చేసి ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ కూడా మీ దగ్గరికి వస్తాయన్నమాట. అంటే మంచి మంచి అని నేను చెప్పడం మంచి, మీరు చెప్పాలి. నేను చేసే ప్రయత్నం అనేది మీకు ఉపయోగకరంగా ఉందా, సమాజానికి హితంగా ఉందా, మీరు ఏ విధంగా ఫీల్ అవుతున్నారు అనేది ప్రతి ఒక్కరిని కూడా నేను వినమ్రంగా కోరుకుంటున్నాను. ఈ వీడియోలు చూసి మీ యొక్క అభిమానం, మీ అభిప్రాయం ఏమిటి అనేది తెలియచేయండి. తప్పు ఏం లేదు. ఇంకేంటే మంచిగా ఉందనుకోండి సంతోషం, లేదు బాగోలేదని మాస్టరు అని అన్నారనుకో నేను సరిదిద్దుకుంటాను. ఇంకేంటే మీ హితమే నేను కోరుకుంటాను, సమాజ హితమే కావాలి, జనహితమే. నా యూట్యూబ్ పేరే జనహితం. అంతే అంటే జనానికి అందరూ ఎక్కువ మంది అంటే సమాజానికి ఉపయోగపడాలి. అటువంటి చేసే ప్రయత్నం, నా ప్రయత్నంలో మీ అందరూ కూడా సహకరిస్తున్నందుకు మరొక్కసారి అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటూ మీ doctor Chaganti Narasimharao, retired principal. నమస్కారం. బీజేపీ ధార్మిక సెల్. నమస్కారం.